శుభోదయం, VSB NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గురువారం AP లో 553, తెలంగాణలో 920 కొత్త కేసులు. తెలంగాణలో మొదలైన బోనాల ఉత్సవాలు. ఆగస్టు 12 వరకు రెగ్యులర్ ట్రైన్స్ రద్దు. బేగం బజార్లో వారం రోజుల పాటు లాక్డౌన్. ఆన్లైన్లో శ్రీవారి సర్వదర్శన టోకెన్లు జారీ. కరోనా శరవేగంగా విస్తరిస్తున్న రాష్ట్రాలు తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్లను మరోసారి పర్యటించనున్న కేంద్ర బృందం. కరోనా నేపథ్యంలో 10, 12వ తరగతుల సిబిఎస్ఈ పరీక్షలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన కేంద్రం. భారత్ చైనా మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రభుత్వం నుండి ఎటువంటి అధికార ఆదేశాలు లేనప్పటికీ భారత్ ఓడల్లో నిలిచిపోయిన చైనా ఉత్పత్తులు. కరోనా కాలంలో దేశంలో అన్ని రాష్ట్రాలు 10వ తరగతి పరీక్షలను రద్దు చేసిన నేపథ్యంలో కర్ణాటకలో మాత్రం నేటి నుండి పరీక్షలు ప్రారంభం. భారత్కు వ్యతిరేకంగా నేపాల్ ప్రధాని తీసుకుంటున్న నిర్ణయాల పట్ల సొంత పార్టీలోనే మొదలైన వ్యతిరేకత. వరుసగా 20వ రోజు కూడా పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు.